హాయ్, షర్మిల గారు అయితే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోతాడు అయితే క్లియర్ అయిపోయిందండి. ఎందుకంటే ఆమె పార్టీ ఏదైతే ఉందో వైఎస్ఆర్ పార్టీ ఏదైతే పెట్టారో తెలంగాణలో, ఆ పార్టీ అయితే కాంగ్రెస్లో విలీనం అయితే చేయబోతున్నారు. అలానే ఆమె నాలుగో తారీఖు అఫీషియల్గా అయితే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సమక్షంలో అయితే ఆమె పార్టీలో జాయిన్ కాబోతున్నారు కాంగ్రెస్లో. మరి ఎలాంటి పదవులు ఇస్తారనేది తెలియదు. మూడు నాలుగు ఆప్షన్లు అయితే కనబడుతున్నాయి. ఒక ఒక ఆప్షన్ వచ్చేసి రాజ్యసభ రాజ్యసభ ఇస్తారని, అలానే పీసీసీ ఇస్తారని ఆడ తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్కి పీసీసీగా, అలానే రాజ్యసభ ఒకటి వస్తుందని. ఆ రాజ్యసభ కూడా మేబీ కర్ణాటక నుంచి కానీ లేకుంటే ఇక్కడ తెలంగాణ నుంచి కానీ రెండు చోట్ల కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి రాజ్యసభ ఇచ్చే అవకాశం అయితే ఇవ్వాలని అయితే కోరినట్టు తెలుస్తుంది. ఇంకొకటి వచ్చేసి కడప ఎంపీగా అయితే సీట్ అడుగుతున్నట్టు తెలుస్తుంది. దానికైతే అభ్యంతరం ఉండకపోవచ్చు కాంగ్రెస్ కూడా. ఎందుకంటే కాంగ్రెస్ నాకు తెలిసి పోటీ చేయడానికి అభ్యర్థులే లేరు. ఆమె కడప నుంచి పోటీ చేస్తా అంటే ఇచ్చేస్తారు ఈజీగా అయితే. అలానే పీసీసీ కూడా అడుగుతుంది కాబట్టి చూడాలి, ఇది ఒకటి ఉంది. ఇంకపోతే ఇలా అయితే చాలా కోరికలు అయితే పెట్టుకున్నారు. మరి ఎలా ఆమెను ఎలా వాడుకుంటారనేది తెలియట్లేదు. ప్రస్తుతానికైతే ఆమె ప్రచారానికి వాడుకుంటారా, లేకుంటే అధ్యక్షురాలుగా పదవి ఇస్తారా, లేకుంటే రాజ్యసభ ఇచ్చి, లేకుంటే అక్కడ మీరు మీ అన్న కోసం పోరాట చేసి ఎన్నో కొంత ఎంపీలు తీసుకురమని అయితే చెప్పడం జరుగుతుంది. ఎంపీలను అలానే ఎమ్మెల్యేలను గెలిపించమని చెప్పడం చూస్తాం కాంగ్రెస్ అయితే. మరి ఈమె దేనికి దేని కారణంగా మరి ఆమె జాయిన్ అవుతుంది అనేది అయితే మనకు తెలియదు. ఆమె చెప్పింది కదా, నాలుగో తారీఖు జాయిన్ అయిన తర్వాత అయితే టూ డేస్ తర్వాత అయితే నేను క్లారిటీ ఇస్తాను, అన్ని సమాధానాలకు నేను సమాధానం చెప్తానంటుంది. మరి చూడాలి. ఇప్పటివరకు అయితే అన్నమైన అయితే ఎలాంటి ఒక్క తప్పుడు ప్రచారం కూడా ఆమె చేయలేదు. అంటే ఆరోపణలు కానీ ఎలాంటివి కూడా వాళ్ళ అన్న మీద అయితే చేయలేదు. సీఎం జగన్ మీద అయితే ఎలాంటి ఆరోపణలు చేయలేదు ఇప్పటి వరకు. మరి ఇప్పుడు కాంగ్రెస్ జాయిన్ అయిన తర్వాత ఏమన్నా ఆరోపణలు చేస్తుందని అందరూ ఎదురు చూస్తున్నారు చాలా ఉత్కంఠగా అయితే. ఎందుకంటే ఇప్పటివరకు ఆమె తెలంగాణలో పోటీ చేస్తుంది అనుకున్నాం కానీ పోటీ ఏది చేయలేదు. కనీసం ఒక్క ఎమ్మెల్యే సీటు, ఒక్క ఎంపీ సీటు కూడా పోటీ చేయకుండా అయితే కనీసం ఆ పార్టీ పుట్టిన తర్వాత కనీసం పార్టీ పుట్టిందంటే కనీసం ఇది ఎక్కడో చోట పోటీ చేయాలి కాబట్టి అది చేయకుండానే క్లోజ్ చేశారు పార్టీని అయితే. ఇంకా మరి ఇది చరిత్రలో మిగిలిపోద్ది అనుకుంటాను. ఇలా ఎవరు చేయరేమో. కనీసం నా మాత్రంగా ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ ఉన్నాడు, ఆయన కనీసం పోటీ అని చేస్తాడు ఆయన తరపున ఒక పది మంది అన్న. ఆ తర్వాత కుదరకపోతే పార్టీని మూసేస్తారు. కానీ కనీసం ఇంత కష్టపడి ఇంత పాదయాత్ర చేసి ఇంత పోరాడిన తర్వాత పార్టీని అయితే విలీనం చేస్తున్నారు పోటీ చేయకుండానే. చూద్దాం మరి ఆమె ఏం ప్రయోజనాలు ఆలోచించి మరి కాంగ్రెస్లో కలబోతుంది అనేది చూడాలి. ఇంకపోతే ఇది బాబు స్కెచ్ అని కొంతమంది అనుకున్నారు. బాబు స్కెచ్ అయితే ఎలా వద్దో చూడాలి. ఎలా అంటే ఇప్పుడు బాబు ఆల్రెడీ ఎన్డీఏ తోటి కూటమి కోసం ప్రయత్నిస్తూ ఉన్నాడు. అలానే జనసేన ఉంది కాబట్టి ఒక పక్కన పవన్ కళ్యాణ్, అలానే తెలుగుదేశం వాళ్ళు కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు బీజేపీ కలవడానికి. మరి అలాంటి బీజేపీ కలవడానికి మరి ఇక్కడ ఈ విధంగా షర్మిల గారు వచ్చేది కాంగ్రెస్, కాంగ్రెస్ బీజేపీ బద్ధ శత్రువులు. మరి అలాంటి సిచ్యువేషన్లో మరి ఏ ఓట్లు ఎటు పోతాయని తెలియట్లేదు. ఎందుకంటే ఆమె వస్తే ఇప్పుడు ప్రచారం ఎలా చేసుకోవాలి, టీడీపీ వాళ్ళైనా మద్దతు ఆమెకి ఏం ప్రకటించాలా, లేకుంటే వైసీపీ ఓట్లు చీలుస్తుందా అనేది గ్యారంటీ లేదు. ప్రభుత్వ వ్యతిరేక వ్యతిరేక ఓటు ఏదైతే ఉందో యాక్చువల్గా అది టీడీపీకి లేకుంటే జనసేనకి బీజేపీకి వస్తుంది అనుకుంటున్నారు. కానీ ఈమె సడన్గా కాంగ్రెస్ పెట్టిందంటే ఆటోమేటిక్గా ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఆమెకు వెళ్ళిందంటే ఆటోమేటిక్గా జగనే గెలుస్తాడు మళ్ళీ. ఎందుకంటే వీళ్ళ సీట్లు పెద్దగా మార్జిన్ ఏమి ఉండదు కాబట్టి వచ్చే వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ప్రభుత్వ వ్యతిరేక ఓటు షర్మిల గారికి కాంగ్రెస్ తరపున వెళ్ళిపోయిందంటే వీళ్ళు సేమ్ అదే పొజిషన్లో ఉంటారు, వైసీపీ కూడా సేమ్ అదే పొజిషన్లో ఉంటుంది. సీట్లు పెద్ద తగ్గే పరిస్థితి కనిపించదు. మినిమం అయితే నూట ఇరవై వంద నూట పది సీట్లు అయితే వైసీపీ గెలుచుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎప్పుడైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఉందో నాలుగైదు శాతం అవి ఖచ్చితంగా టీడీపీ కన్వర్ట్ అవ్వాలి, లేకుంటే జనసేన కన్వర్ట్ అయితేనే ఆ ఓట్లతోటి పర్సంటేజ్ పెరుగుతుంది, అప్పుడు జగన్ పర్సంటేజ్ తగ్గుతుంది. ఒకవేళ ఈ పర్సంటేజ్ షర్మిలకి మధ్యలో వెళ్ళిపోయిందంటే వీళ్ళ పర్సంటేజ్ ఇలానే ఉంటుంది, ఆయన పర్సంటేజ్ వీళ్ళు నలభై ఐదు అటు దగ్గర ఉన్న అతను కూడా నలభై ఆరు నలభై ఏడు ఉన్న ఆటోమేటిక్గా వైసీపీ గెలిచేస్తుంది. కాబట్టి ఇదైతే కొంచెం సంక్లిష్టంగానే ఉంది, చూడాలి. ఒకవేళ బీజేపీకి కలవకపోతే మటుకు అప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిన ఆ బీజేపీ కూడా తీసుకుంటుంది కాబట్టి అప్పుడు కొంచెం ఇబ్బంది ఉండకపోవచ్చు. కానీ ఓవరాల్గా అయితే కొంచెం ఇది కన్ఫ్యూజన్ మ్యాటర్ కనుక తెలుస్తుంది. మరి ఈ స్కెచ్ ఎవరు వేశారనేది చూడాలి, ఎవరు వేశారనేది మనకి ఎన్నికల తర్వాతే తెలుస్తుంది. బాబు స్కెచ్చా లేకుంటే జగనే వాళ్ళ చెల్లెల్ని ఇంకా తీసుకొచ్చి కాంగ్రెస్లో పెట్టుకున్నాడు. ఎందుకంటే ఒకప్పుడు కాంగ్రెస్ నుంచి విడిపోయిన వైసీపీ కాబట్టి వచ్చింది, కొత్తగా పుట్టింది వైసీపీ కాబట్టి జగన్ ఏమన్నా ఇది చేపిస్తున్నాడు అనేది తెలియదు. చాలా జరుగుతుంది. ఆ మాట నోరు విప్పి మాట్లాడితే మనకు క్లారిటీ వస్తుంది, ఇది అన్న కోసం చేస్తుందా లేకుంటే బాబు కోసం చేస్తుందా అనేది క్లారిటీ అయితే మనకు వస్తుంది. ఓవరాల్గా అయితే షర్మిల గారు అయితే కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారు, ఆ పార్టీని విలీనం చేస్తున్నారు.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చూద్దాం మరి.
Thank you.